మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మెగా కాంపౌండ్ నుంచి ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టిన వారిలో మేఘ మేనల్లుడు Sai Dharam Tej ఒకరు. ఇలా హీరోగా వరుస సినిమాలలో నటిస్తూ కెరియర్ పట్ల ఎంతో బిజీగా ఉన్నటువంటి ఈయన తాజాగా ఉషా పరిణయం అనే సినిమా ప్రీ రిలీజ్ వేడుకకు హాజరయ్యారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా ఈయన పెళ్లి, మ్యారేజ్ గురించి ప్రస్తావనకు వచ్చింది. గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో సాయిధరమ్ తేజ్ పెళ్లి చేసుకోబోతున్నారంటూ పెద్ద ఎత్తున వార్తలు చక్కర్లు కొడుతున్న సంగతి మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే ఈ సినిమా వేడుకలు ఈయన పెళ్లి గురించి వస్తున్న వార్తలపై స్పందించారు. తన పెళ్లి గురించి వస్తున్న వార్తలు పూర్తిగా అవాస్తవమని తెలిపారు. ప్రస్తుతానికి నేను పెళ్లి కాని ప్రసాద్నే, సోలో లైఫ్ ఏ సో బెటర్ అనుకునే వాడినే అంటూ తెలిపారు. ఇలా నా పెళ్లి గురించి తరచూ సోషల్ మీడియాలో హైలైట్ చేయొద్దని నాకు కాస్త టైం ఇవ్వమని తెలిపారు. ఇలా పెళ్లి గురించి వస్తున్న వార్తలకు చెక్ పెట్టిన సాయి ధరమ్ తేజ్ తను చేసుకోబోయే అమ్మాయికి కూడా కొన్ని కండిషన్లు పెట్టినట్లు ఈ సందర్భంగా వెల్లడించారు. తాను పెళ్లి చేసుకోబోయే అమ్మాయికి తప్పనిసరిగా ఈ రెండు కండిషన్లు ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకుంటానని తెలిపారు. ఇందులో మొదటిది, నన్ను చేసుకోబోయే అమ్మాయి తప్పకుండా నా తల్లికి నచ్చాలి, ఆమెకు నచ్చితేనే నేను కూడా ఓకే చేస్తాను. అలాగే నేను పెళ్లి చేసుకున్న అమ్మాయి సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని ఈయన కాబోయే భార్యకు కండిషన్స్ పెట్టారు. ఈ విధంగా ఈయన సోషల్ మీడియాకు దూరంగా ఉండే అమ్మాయి కావాలని చెప్పడంతో అలాంటి అమ్మాయిలు దొరకడం కష్టమే కదా బ్రో అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.